అందరికీ నమస్కారం. రోజు ముగ్గు వేసేటప్పుడు ఈ తప్పులు అస్సలు చేయకండి. ముగ్గు వేయటం అనే సాంప్రదాయం నుంచి ఎన్నో రకాలుగా మీ ముందుకు వచ్చాం. ముగ్గు వేయటంలో కూడా కొన్ని జాగ్రత్తలు, నియమాలు పాటించాలి. అప్పుడే ముగ్గుతో ప్రయోజనాలు పొందగలుగుతాము. లక్ష్మీదేవిని ఆహ్వానిస్తూ ఇంటి ముందు ముగ్గు వేస్తూ ఉంటాము. ముగ్గులు 10 చోట్ల పలు రకాల పేర్లతో పిలుస్తారు. రంగోలి, రంగవల్లి, చౌక్ పురాణ, మదన కల్పన, ఇలా ముగ్గు విభిన్నమైనటువంటి పేర్లను కలిగి ఉంటుంది. ఇంట్లో దేవుడు మందిరంలో దగ్గర తులసి కోట వద్ద పసుపు రాసిన గుమ్మాలు అంటే ద్వారానికి ఉండే గడప మీద బియ్య పిండితోనే ముగ్గు వేయడం సాంప్రదాయంగా వస్తుంది. అందుకే ఇంటి బయట పెరట్లోనూ ఇతర ప్రదేశంలోనూ ముగ్గు వేయటం ఆనవాయితీగా వస్తుంది. ముగ్గు వేయటం వెనుక శాస్త్రీయ, ఆరోగ్య, ఆధ్యాత్మిక రహస్యాలు ఎన్నో దాగున్నాయి. ముగ్గు వేయటం వెనుక సైంటిఫిక్ రీజన్స్ ఉన్నాయని తెలుసు. ముగ్గు వేయటం వల్ల ఆడవాళ్ళకి వ్యాయామం అవుతుంది. వంగి లేవటం కారణంగా వాళ్ళకి ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. రోజు ఇంటి ముందు ముగ్గు వేసేసి సాంప్రదాయం తీసుకువచ్చారు. ఇంటి ముందు ముగ్గులో పసుపు కుంకుమ వేస్తున్నారా? అయితే ఏమవుతుందో ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముగ్గు వేసే పొడిని ముగ్గు పిండి అని కూడా అంటారు. బియ్య పిండితోనూ లేదా రెండు కలిపిన మిశ్రమంతోనూ రంగవల్లి వేస్తాము. అన్ని పురాణాల్లోనూ రంగవల్లి ప్రస్తావన కనిపిస్తుంది. అయితే చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేసుకుంటారు, పువ్వులు చదువుతూ ఉంటారు. అలా ముగ్గులు పసుపు కుంకుమలు పువ్వులు వేస్తే ఏమవుతుంది, అసలు వేయవచ్చా వేయకూడదా అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ముగ్గుల పట్టుక గురించి ఒక పురాణ కథ కూడా ఉంది. అదేంటంటే కొన్ని యాగాలకు ముందు ఒక రాజు ఉండేవాడు. ఆయనకు ఒక గురువు ఉన్నాడు. ఆ గురువు గారికి లేక లేక పుట్టిన ఒకానొక కొడుకు ఏదో ఒక జబ్బు చేసి హఠాత్తుగా మరణిస్తాడు. పుత్రశోకంలో దేవుడి గురించి తపస్సు చేస్తాడు. ఆయన తపస్సుకు మించిన ఆ బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై వరం కోరుకోమంటాడు. అప్పుడు ఆ గురువు తన కుమారుణ్ణి బ్రతికించమని కోరుతాడు. బ్రహ్మదేవుడు ఆ గురువుతో నీతో సహా ఆ రాజ ప్రజలందరూ కూడా వాకిలిని ఊడ్చి శుభ్రం చేసి రంగవల్లిని తీర్చిదిద్దమని చెబుతాడు. గురువు ఈ విషయం రాజుతో చెప్పగా రాజు ఆ ఆజ్ఞ మేరకు అదంతా వాకిళ్ళు ఊడ్చి శుభ్రం చేసి వారికి వచ్చిన విధానంగా ముగ్గులు వేస్తారు. ఆ గురువు తన ఇంటి ముందు మాత్రం తన కొడుకు ఆకారంలో ముగ్గు వేసుకుంటాడు. బ్రహ్మ సంతోషించి అతని కుమారుణ్ణి బ్రతికిస్తాడు.
అప్పటి నుండి ప్రజలు అందరు కూడా ఉదయం సాయంత్రం వాకిళ్ళు ఊడ్చి ముగ్గులు వేయడం అలవాటుగా చేసుకున్నారు. ముగ్గులు వేసేదానికి రెండు వైపులా రెండేసి అడ్డగీతలు గీస్తే అక్కడ మంగళకరమైన కార్యం ఏదో జరుగుతుందని అర్థం. అలా గీతలు గీయకపోతే దుష్ట శక్తులు ఆ ఇంట ప్రవేశిస్తాయని, అలాగే లక్ష్మీదేవి ఆ ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోతుందని పెద్దలు చెబుతుంటారు. దేవతా పూజలు, నోములు, వ్రతాలు చేసేటప్పుడు కూడా తప్పనిసరిగా ముగ్గులు వేయడం ఆచారం. అలా వేసిన చిన్న ముగ్గు కూడా అడ్డగీతలు తప్పనిసరిగా వేయాలి. ఇంటి ముందు లేదా గడప ముందు లేదా గేటు ముందు ముగ్గు భాగంగా గీసే రెండు అడ్డగీతలు ఇంట్లోని దుష్టశక్తులను రాకుండా నిరోధిస్తాయి. ఇంట్లో ఉన్న లక్ష్మీదేవి బయటకు వెళ్లకుండా చూస్తాయి. ముగ్గు వేసేదానికి నాలుగు వైపులా రెండేసి అడ్డగీతలు అక్కడ శుభకార్యాలు, మంగళకరమైన పనులు జరుగుతాయని గుర్తు. పండుగల సమయంలో ఈ విధానంగా ఖచ్చితంగా ముగ్గులు వేయాలి. ఏ దైవ పూజ చేస్తూ ఉన్నా దైవాన్ని ఉంచి పీట ముందు మధ్యలో చిన్న ముగ్గు వేసినా సరే నాలుగు వైపులా రెండు అడ్డగీతలు తప్పక గీయాలి. నక్షత్రం ఆకారం వచ్చే విధానంగా గీతలతో వేసిన ముగ్గు పూత ప్రేత పిశాచాలను ఆ దరిదాపులో కూడా రాకుండా చూసుకుంటుంది. అంతేకాదు, మనం వేసే పద్మాలు, చుక్కల ముగ్గులు కాకుండా అనేక కోణాలు దాగి ఉన్నాయి. అవి కేవలం గీతలే కాదు, యంత్రాలు కూడా. ఇలాంటి ముగ్గులు యంత్ర తంత్ర శాస్త్ర రహస్యాలను కూడి ఉండటం వలన మనకి హాని కలిగించే చెడు శక్తులను దరిచేరనివ్వవు. అందుకే ఏ ముగ్గుని తొక్కకూడదు అని పెద్దలు చెబుతూ ఉంటారు. తులసి మొక్క దగ్గర అష్టదళ పద్మం వేసి దీపారాధన చేయాలి. యజ్ఞయాగాదులలో యజ్ఞగుండం మీద నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. దైవ కార్యాలలో కూడా నాలుగు గీతలతో కూడిన ముగ్గులు వేయాలి. నూతన వధూవరులు తొలిసారి భోజనం చేసే సమయంలో వారి చుట్టుపక్కల లతాలు, పుష్పాలు, తీగలతో వేసిన ముగ్గులు వేయాలి. దేవతలున్న అంటే ఓం, స్వస్తి, శ్రీ వంటి పవిత్ర గుర్తులతో కూడిన ముగ్గులు ఎప్పుడు కూడా వేయకూడదు. ఒకవేళ వేసిన వాటిని తొక్కకూడదు. ఏ స్త్రీ అయితే దేవాలయంలోనూ అమ్మవారు మహావిష్ణువు యందు నిత్యం ముగ్గు వేస్తుందో ఆ స్త్రీకి 7 జన్మల వరకు భవితవ్యం రాదని, సుమంగళిగానే ఉంటుందని దేవి భాగవతం, బ్రహ్మాండ పురాణం చెబుతున్నాయి. పండగలు వచ్చింది కదా అని నడవడానికి చోటు లేకుండా వాకిళ్ళంతా ముగ్గులు పెట్టకూడదు. ముగ్గులు రోజు వేయలేక పెయింట్ పెట్టేస్తూ ఉంటారు. వాటిని ముగ్గుగా శాస్త్రం అంగీకరించదు. ఏ రోజుకి ఆ రోజు బియ్యం పిండితోనే ముగ్గు పెట్టాలి. అప్పుడే అది ముగ్గుగా అవుతుంది.
ముగ్గు పాజిటివ్ అలాగే దైవశక్తులను ఇంట్లోకి ఆకర్షిస్తుంది. ముగ్గులు ఒకప్పుడు సూచకాలుగా పనిచేసేవి. పూర్వం రోజులలో సాధువులు, సన్యాసులు, బ్రహ్మచారులు ఇళ్లల్లోని తిరిగి భిక్షం అడిగేవారు. ఏ ఇంటి ముందు అయినా ముగ్గు లేదంటే ఆ ఇంటికి వెళ్ళేవారు కాదు. వారే కాదు, అడుక్కునేవారు కూడా ముగ్గు లేని ఇళ్ళకు వెళ్ళేవారు కాదు. ముగ్గు లేదు అంటే అక్కడ అశుభం జరుగుతుందని వచ్చు. అందుకే మరణించిన వారికి శారదా కర్మలు చేసిన ఉదయం ఇంటి ముందు ముగ్గు వెయ్యరు. శారదా కర్మ పూర్తి అయిపోయిన వెంటనే అది మధ్యాహ్నం అయినా సరే ముగ్గు వేస్తారు. ముగ్గుల వెనక సామాజిక, మానసిక, ఆరోగ్య, ఆధ్యాత్మిక అనేక రహస్యాల కోణాలు దాగి ఉన్నాయి. మనము ఆచరించే ఏ ఆచారం మన మూఢనమ్మకం కాదు. మన ఆచార సాంప్రదాయాలన్నీ అనేక అర్థాలు పరమార్థాలతో ఉన్నాయి. అలాగే ముగ్గులు ఎప్పుడైనా సరే తెల్లవారుజామున 5:30 నుండి 6:30 లోపు వేసేయాలి. ఈ సమయంలో వేస్తేనే లక్ష్మీదేవి ప్రసన్నత అనేది ఆ ఇంటికి కలుగుతుంది. ఇక ముగ్గు వేసే సమయంలో చాలామంది ముగ్గులో పసుపు కుంకుమలు వేస్తూ ఉంటారు. కానీ అలా చల్లకూడదు. ఎందుకంటే పసుపు కుంకుమలను మనం శుభకార్యాలకు వాడుతుంటాము కాబట్టి. ఏ ఇంటి ముందులో పెళ్లి కార్యక్రమం మొదలవ్వాలి అన్న పసుపును కొట్టడంతో ప్రారంభమవుతుంది. అలాంటి పవిత్రమైన పసుపు కుంకుమలను ముగ్గు పైన వేయకూడదు. పసుపు కుంకుమను నేల తాకకూడదు. ఎవ్వరు కూడా ఇంటి ముందు కూడా ముగ్గు వేసి అందులో పసుపు కుంకుమ చల్లుతారో ఆ ఇంట్లో వారు అనుకోకుండా తొక్కే అవకాశం ఉంటుంది. పవిత్రమైన పసుపు కుంకుమలను తొక్కడం వలన అశుభం జరుగుతుంది. మరికొంతమంది ముగ్గుపై పుష్పాలు వేస్తుంటారు. కానీ అలా కూడా చేయకూడదు. పుష్పాలను ఒక గొబ్బెమ్మలో మాత్రమే పెట్టాలి. ఆ గొబ్బెమ్మను భూమిపై పెట్టలేదు. కానీ ముగ్గుపై పుష్పాలను, పుష్పరేకులను చల్లకూడదు. పండుగ సమయంలో అలాగే సంక్రాంతి రోజున వేసే ముగ్గులు రంగులు వేసుకోవచ్చు. కానీ పసుపు కుంకుమలను చల్లకూడదు. చాలామందికి తెలియక ఇలా చేస్తుంటారు. పసుపు కుంకుమలను కాళ్ళతో తొక్కకూడదు. ఈ విధంగా జాగ్రత్తగా ముగ్గులు వేసుకుంటూ మన వాకిలిని రంగురంగుల హరివిల్లుగా మార్చుకుంటే లక్ష్మీదేవి మన ఇంట్లో కొలువై ఉంటుంది. చెడు శక్తులు, చీకటి శక్తులు, నెగిటివ్ ఎనర్జీ అనేటివి ఇంట్లోకి రాకుండా రక్షిస్తుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ బటన్ని క్లిక్ చేయండి. ధన్యవాదములు. ఈ వీడియో మొత్తం చూసినందుకు లైక్ చేసి తర్వాత వీడియోను చూడండి. మొత్తం చూసినందుకు ధన్యవాదాలు.